హాయ్ ఫ్రెండ్స్, ఇంకో వీడియోతో మేము ముందుకు వచ్చేసాను. ఇవి స్నాక్స్ చేసాం ఫ్రెండ్స్, మా పిల్లలు అడుగుతున్నారనేసి. ఇవి గోధుమ పిండితో చేసిన స్నాక్స్ ఫ్రెండ్స్, మంచివి హెల్త్కి, మైదా పిండితో కాదు. వీటిని మీ ఊర్లో ఏమంటారో నాకు కామెంట్ చేయండి. దీని రెసిపీ కావాలంటే నాకు కామెంట్ చేయండి, నేను ఆ వీడియో కూడా మీకు అప్లోడ్ చేస్తాను. టేస్ట్ అయితే చాలా బాగున్నాయి ఫ్రెండ్స్, చాలా చాలా క్రిస్పీగా చాలా క్రంచీగా బాగున్నాయి ఫ్రెండ్స్. మా పిల్లలైతే ఇష్టంగానే తింటున్నారు. చాలా వరకు తినేసారు ఫ్రెండ్స్, నేను కూడా తినేసాం. ఇవే మిగిలినవి ఫ్రెండ్స్, మీకు ఒకసారి చూపిద్దామని ఈ వీడియో తీస్తున్నాను. చాలా బాగున్నాయి ఫ్రెండ్స్, టేస్ట్ అయితే క్రంచీ క్రంచీగా క్రిస్పీగా చాలా బాగున్నాయి. చూడండి ఫ్రెండ్స్, ఇలా అంటేనే చాలా గుల్లగా ఉన్నాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి.